జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని పోలీసు కవాతు నిర్వహించి దేశం కోసం ప్రాణాలు అర్పించిన 1959 సంవత్సరం నుంచి 45,000 మంది పోలీసులు అసువులు బారిన పడి ఈ సంవత్సరంలో 191 మంది పోలీసులకు నివాళులర్పించి వారి ఆత్మకు శాంతి చేకూరాలని జోగులాంబ గద్వాల్ జిల్లా SP Srinivasulu, additional SP Shankar, collector Bheemem Santosh, Allapur MLA Bhimajedu, Gadwal MLA Bandla Krishnamohan Reddy నివాళులర్పించడం జరిగింది. అనంతరం పోలీసులు ఏర్పాటు చేసిన స్టాల్స్ లో వివిధ విభాగాలకు పరిశీలించి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ మొగులయ్య, సీఐలు, ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
అమరవీరులకు నివాళులు.
శాంతి భద్రతల పరిరక్షణ కోసం తమ అమూల్యమైన ప్రాణాలను త్యాగం చేసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు చిరస్మరణీయం. భారత్ చైనా సరిహద్దులోని ఆక్సాయ్ చిన్ ప్రాంతంలో 16,000 అడుగుల ఎత్తున రక్తం గడ్డకట్టే మంచు పర్వతాల మధ్యన ఉన్న వేడినీటి బుగ్గ అమర జవానుల త్యాగాలకు ప్రతీకగా నిలిచింది. విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసులను స్మరిస్తూ ప్రతి ఏడాది అక్టోబర్ 21న పోలీస్ అమరవీరుల సంస్మరణ దినంగా పాటించటం ఆ పవిత్ర స్థలం నుంచే ప్రారంభమైనది.
అంటే ఈ ఒక రోజు నార్మల్ డే కాదు, ఇది ఒక స్పెషల్ డే. ఎందుకంటే మనం ప్రతిరోజు పోలీస్ వాళ్ళు చాలా పని చేస్తుంటారు. వాళ్ళు దానిని మనం గుర్తించుకోవడం, వాళ్ళు ఇందాక మన ఎస్పీ గారి స్పీచ్లో కూడా చెప్పినారు, ఏ ఒక పండుగ ఉన్నా ఏదున్నా కూడా, ఇప్పుడు మొన్న దీపావళి కూడా జరిగింది నిన్న. సో మిగతా వాళ్ళంతా సెలవుకి వెళ్ళినా కూడా మనకి ఎమర్జెన్సీ సర్వీసెస్ పోలీస్ మాత్రం ఏ ఒక్క వాళ్ళు సొంత ఫ్యామిలీని పుట్టినరోజున్న ఎలాంటి వాళ్ళు సొంత పనికిన ఎక్కువ సమాజం కోసం పని చేస్తున్నారు. దానికి వాళ్ళు పని చేస్తూ తమ సొంత జీవనానికి సమాజం గొప్పది.